Hi, hello. Parliament roundup. నిన్న పార్లమెంట్లో జరిగిన కొన్ని ఇష్యూస్ మనం చూద్దాం. పార్లమెంట్లో జరిగినటువంటి కొన్ని ఇష్యూస్ చూస్తే క్లియర్గా YSRCP కి సంబంధించిన ఎంపీలు 100కు 100% టీడీపీ ఎంపీల కంటే బెటర్గా ఫైట్ చేశారనే చెప్పాలి. ఫైట్ అంటే there is no fight much, but at least they are open their mouth, at least they started demanding in the central government. వాళ్ళలో YV Subba Reddy గారు నిన్న ప్రసంగం ఇచ్చారు రాజ్యసభలో. YV Subba Reddy గారు కేటగిరికల్గా, స్పెసిఫికల్గా స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీరు ఆపండి అని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. నీట్ సీట్లు పెంచండి అని కూడా సుబ్బారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. పోలవరం గురించి కూడా ప్రస్తావన తెచ్చినట్టున్నారు. కరెక్ట్గా I'm not sure, but Polavaram గురించి కూడా మాట్లాడినట్టున్నారు. బట్ తెలుగుదేశం వాళ్ళు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి YSRCP మీద అటాక్ చేస్తున్నారు, పరిపాలన పక్కన పెట్టి మా మీద అటాక్ చేస్తున్నారు అన్న విషయం కూడా సుబ్బారెడ్డి గారు చెప్పడం జరిగింది. సుబ్బారెడ్డి గారు కనీసం ఇది డిమాండ్ చేశారు. తెలుగుదేశం వాళ్ళకి సంబంధించిన వాళ్ళు స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడాలంటే భయపడుతున్నారు, ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఈ రెండింటి విషయాలు అసలు వాళ్ళు టచ్ చేయట్లేదు. పోయి మా పోలవరానికి డబ్బులు ఇవ్వండి, క్యాపిటల్ కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వండి అని చెప్పి డబ్బులు ఎక్కడెక్కడైతే మనీ ఇన్వాల్వ్ అయిందో అది అడుగుతున్నారు తప్పితే మిగతా ఏవి కూడా మాట్లాడట్లేదు తెలుగుదేశం వాళ్ళు. కనీసం YSRCP వాళ్ళు they open their mouth, they started demanding in the central government that we want special status, stop steel plant privatization అని గట్టిగా మాట్లాడుతున్నారు YSRCP వాళ్ళు. ఓకే, అది YV Subba Reddy గారు మాట్లాడినటువంటి రాజ్యసభలో మాట్లాడిన మాట. ఇంకొకరు ఎంపీ అరకు పాడేరు ఎంపీ అనుకుంటా. ఓకే, ఒక మేడం నేమ్ ఎగ్జాక్ట్గా నేను చూసి చెప్తా. ఓకే, ఒక మేడం గారు Araku MP, she also talked about special status, YSRCP MP. ఆమె స్పెషల్ స్టేటస్ గురించి ప్రస్తావించారు ఆమె ప్రసంగంలో. ప్రసంగం అయిపోయిన తర్వాత రాష్ట్రపతి ముర్ము గారిని కలిశారు. ముర్ము గారిని కలిసి జీవో 3 గురించి రిక్వెస్ట్ చేశానని చెప్పారు బయటకు వచ్చి. She belongs to tribal constituency. So Murmu గారిని కలిశారు, వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ముర్ము గారు కాబట్టి అక్కడ కలిసి జీవో 3 అనే ట్రైబల్స్కి సంబంధించిన ఒక జీవో 3 గురించి డిస్కస్ చేశారు. యాక్చువల్గా జీవో 3 ఏం లేదు, ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్న ఉద్యోగాలు మొత్తం ట్రైబల్స్కి ఇవ్వాలి అనేటువంటి ఒక జీవో ఉండే.
ఆ జీవో 3 అనేదని హైకోర్టు సుప్రీంకోర్టుకి వేస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది. అది అలా ఇవ్వడానికి లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. సరే, వీళ్ళేదో రివ్యూకి వెళ్ళారు, ట్రైబల్స్ మొత్తం కూడా రివ్యూకి వెళ్ళారు. ఆ రివ్యూ ద్వారా మళ్ళీ వాళ్ళు సాధించుకోవాలని మనం let us hope, వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుందాం. బట్ ఆ జీవో 3 అనేది కాన్స్టిట్యూషనల్గా వ్యతిరేకం అని చెప్పి కోర్టు తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. వీళ్ళేదో రివ్యూకి వెళ్ళారు. They have some hopes. Let us hope they will get some justice. But I have different opinion in GO 3. But ఇప్పుడు మన YSRCP ఆమె డిమాండ్ చేశారు కాబట్టి, so I'm not commenting on that anymore. Okay. మూడోది, అది వీళ్ళిద్దరూ మన YSRCP వాళ్ళు మాట్లాడింది. మూడోది, వెస్ట్ బెంగాల్ ఎంపీ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు. వాళ్ళు ఏమన్నారు, బీజేపీలో వాషింగ్ మిషన్ లాగా తయారైంది, ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు ఉన్నాయి, నీ ఆధారాలతో సహా తీసుకొచ్చి మీ చేతిలో పెడితే మీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారని, ఎలియన్స్లో ఉన్నారని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారిని వాషింగ్ మిషన్తో మీరు క్లీన్ చేశారా అని అడిగాడు ఒక ఎంపీ. అప్పుడు స్పీకర్ ఏమన్నాడంటే, speaker has talked something. He said okay, ఆయన లేని వాళ్ళ గురించి ఎందుకంటే సరే చంద్రబాబు నాయుడు గారు కాదు, టీడీపీ ఎంపీల సంగతి ఏంటి అని ఎంపీల గురించి కూడా ప్రస్తావించారు. అంటే సంథింగ్ that మీ బీజేపీలోకి వచ్చిన వాళ్ళు మొత్తాన్ని మీరు వాషింగ్ మెషిన్తో క్లీన్ చేసేస్తారా? ఈ క్రిమినల్స్ క్రైమ్ చేసే వాళ్ళు మొత్తం కూడా బీజేపీకి రాగానే వాషింగ్ మెషిన్తో క్లీన్ అవుతున్నారని చెప్పేసి ఒక వెస్ట్ బెంగాల్ ఎంపీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడటం అనేది అది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం, అప్రిషియేట్ చేయాల్సినటువంటి విషయం కూడా, రైట్? అదొక ప్రస్తావన వచ్చింది పార్లమెంట్లో. ఇక నాలుగోది ఇంకొక కాంట్రవర్సీ వచ్చింది. అదేంటంటే తమిళనాడు MP Raja, A Raja ఒక కామెంట్ చేశాడు. అతను చేసిన కామెంట్ ఏంటంటే, మేము ద్రవిడియన్స్మి, మేము ద్రవిడియన్స్కి సంబంధించినటువంటి వాళ్ళమే, మొఘల్స్ ఎలియన్స్ అయితే, అంటే వలసదారులు అయితే, aliens, I says that aliens, ఈ ఏలియన్స్ అంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు, మొఘల్స్ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు అయితే, బ్రిటిష్ వాళ్ళు విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు అయితే, ఆర్యులు కూడా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళే అని చెప్పి ఒక కామెంట్ చేస్తే మళ్ళీ బీజేపీ వాళ్ళు గొడవ చేశారు. ఎందుకు, కారణం ఏంటి అని అంటే దీని గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుతున్నా. దీనికి కారణం ఏంటంటే బీజేపీ వాళ్ళు వచ్చిన తర్వాత హిస్టరీ టెక్స్ట్ బుక్ మార్చారు. హిస్టరీలో టెక్స్ట్ బుక్ మార్చారు. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. 2015లో నా చిన్న కూతురు పుట్టింది. 2015లో. ఈ అంటే ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నా చిన్న కూతురు పెరుగుకుంటూ వచ్చింది ఇప్పటి వరకు కూడా. ఆ అమ్మాయి ఇప్పుడు 4th class 5th క్లాస్లోనే ఉంది.
రైట్? ఆ టెక్స్ట్ బుక్లు మొత్తం చూస్తే ఒక చిన్న చిన్న పారాగ్రాఫ్లు వేదిక్ పీరియడ్ గురించి రాశారు. ఫోర్త్ క్లాస్లో వేదిక్ పీరియడ్ అనేది సిబిఎస్ఈలోను మరి ఐసిఎస్ఈ సిలబస్ ఏదో ఒక సిలబస్లో పెట్టారు. వేదిక్ పీరియడ్ అని ఒకటి పెట్టారు. ఇండో ఆర్యన్ సిస్టమ్ అనే దాన్ని మొత్తం ఎత్తేసారు. 8th 9th class text బుక్ల్లో, intermediate text బుక్ల్లో కూడా ఇండో ఆర్యన్ థియరీ మొత్తం ఎత్తేసారు. Indo Aryan theory or Indus Valley theory ఎత్తేసారు. ఎత్తేసి వేదిక్ పీరియడ్ అని చెప్పి టెక్స్ట్ బుక్లు పెట్టి టీచ్ చేస్తున్నారు. ఇప్పుడు మా అమ్మాయి బీజేపీ అధికారంలోకి రాగానే పుట్టింది. ఇప్పుడు ఈ అమ్మాయి పెరుగుకుంటూ వచ్చింది. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి తెలీదు, ఇండో ఆరియన్ సిస్టమ్ గురించి తెలీదు, వేదిక్ పీరియడ్ గురించి మాత్రం టీచ్ చేస్తారు స్కూల్లో. అదే జరగకపోతుంది అమ్మాయికి. ఇప్పుడు ఈ రాజా చెప్పింది ఏంటంటే, వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటారంటే, ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనేది, ఇండస్ వ్యాలీ థియరీ అనేది అది సృష్టించారు, బ్రిటిష్ వాళ్ళు సృష్టించింది, అది రాంగు అని చెప్పేసి వీళ్ళు టెక్స్ట్ బుక్ నుంచి లేపేశారు. బ్రిటిష్ వాళ్ళు చేసిన మొత్తం వీళ్ళకి కావాలి. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇంగ్లీష్ మెడిసిన్ మనం వాడుతున్నాం, అది బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టింది, అది కావాలి. పారాసిటమాల్ ట్యాబ్లెట్ కావాలి, ఇంజక్షన్లు కావాలి, బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టినాయి, అవన్నీ కరెక్టే, రైట్? సెల్ ఫోన్లు కరెక్టే, ఇంగ్లీష్ కరెక్టే, టెక్స్ట్ బుక్లు కరెక్టే, ప్రింటింగ్ మిషన్ కరెక్టే, రైల్వేలు కరెక్టే, విమానాలు కరెక్టే, సెల్ ఫోన్లు అన్నీ కరెక్టే. కానీ ఇండస్ వ్యాలీ సిద్ధాంతం మాత్రం తప్పు అంటే బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టింది అని మన వాళ్ళ ఆర్గ్యుమెంట్. వాళ్ళు ఎంత రీసెర్చ్ చేసి చెప్పారు దాని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ గురించి, హరప్ప నాగరికత గురించి, ఇండస్ వ్యాలీ నుంచి ఎలాగ వలసలు వచ్చేసారు అనే దాని గురించి వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్పారు. మందొక్కటే కాదు కదా, ఆస్ట్రేలియా రీసెర్చ్ చేసింది వాళ్ళే, బ్రిటన్లో రీసెర్చ్ చేసింది వాళ్ళే, అమెరికా రీసెర్చ్ చేసింది వాళ్ళే, ఇండియా రీసెర్చ్ చేసింది వాళ్ళే, చివరికి శ్రీలంక, పాకిస్తాను, ఆ పక్కన ఆఫ్ఘనిస్తాన్, అన్ని దేశాలు రీసెర్చ్ చేసినటువంటి ఆర్కియాలజిస్ట్ కదా వాళ్ళంతా, హిస్టోరియన్స్, ఆర్కియాలజిస్ట్ అంతా చదివి ఏ దేశానికి ఆ దేశం యొక్క చరిత్ర అయితే ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళ భౌగోళిక పరిస్థితులు అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, దేశం ప్రపంచం మొత్తం వారు రీసెర్చ్ చేసినట్టు రీసెర్చ్లు చెప్పింది ఏంటంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ద్వారా ఆర్యులు వచ్చారని మన టెక్స్ట్ బుక్లు మనం చదువుకున్నాం. ఆర్యులు వ్యాపారం కోసం భారతదేశానికి వచ్చారని. ఇప్పుడు ఆయన రాజా అదే అన్నాడు పార్లమెంట్లో, మొఘళ్ళు వలస వచ్చిన వాళ్ళు అయితే, బ్రిటిష్ వాళ్ళు వలస వచ్చిన వాళ్ళు అయితే ఆర్యులు కూడా వలస వచ్చిన వాళ్ళే అన్నాడు. బీజేపీ వాళ్ళు రచ్చ రచ్చ చేస్తున్నారు దాన్ని ఇప్పుడు.
ఏమంటే దాని అది కాంట్రవర్సీ. ఏం కాంట్రవర్సీ? టెక్స్ట్ బుక్లో చెప్పి, టెక్స్ట్ బుక్లో మీరు నేర్చుకున్నది కాంట్రవర్సీయా? హిస్టరీలో ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్నది కాంట్రవర్సీయా? లేదా మీరు దాచిపెట్టి టీచ్ చేసిన అది కాంట్రవర్సీయా? కనీసం టెక్స్ట్ బుక్లో దాన్ని కరెక్ట్గా హిస్టరీ అయినా కరెక్ట్గా నేర్చుకొని ఇవ్వాలి కదా మమ్మల్ని. సరే, ఇప్పుడు రాజా ఏమంటే మేము ద్రవిడియన్స్ మీ అని మరి ఏ కాంటెక్స్లో చెప్పాడు? మరి ఆ పాయింట్ అయితే మాట్లాడాడు. నేను ఇదే పాయింట్ నేను ఇంతకుముందు కూడా చెప్పాను ఏంటంటే, తమిళనాడు వాళ్ళకి ఆ ద్రవిడియన్ సిద్ధాంతం అనేది ఉండిద్ది. మరి మనం ఎట్లాగ మనం డిటాచ్ అయ్యామో తెలియదు. మన ఆంధ్రప్రదేశ్కి అది లేదు. ఆంధ్రప్రదేశ్కి ద్రవిడియన్ సిద్ధాంతం అనేటువంటి పిచ్చి లేదు. వాళ్ళు తమిళనాడు వాళ్ళకి ఉన్న పిచ్చి మనకి లేదు. ఓకే, మరి మన వాళ్ళు అక్కడి నుంచి ఎలా డిటాచ్ అయ్యారు? But we are also part of Madras Presidency అని ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను మీకు. ఓకే, సో దాని గురించి అనవసరం. సో పార్లమెంట్లో జరిగినటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అని వాళ్ళు అంటున్నారు. But he is right, Raja is right. మన ద్రవిడియన్ సిద్ధాంతం అంది. We are the I mean origin, Dravidians are origins of India. But హిస్టరీలోకి వెళ్తే, చరిత్రలోకి వెళ్తే ఆఫ్రికన్ దేశాల నుంచి మన రీసెంట్గా కూడా ఒక కాంట్రవర్సీ వచ్చింది. సౌత్ ఇండియన్స్ మొత్తం ఆఫ్రికన్స్ లాగా ఉంటారని చెప్పేసి ఒక కామెంట్ చేస్తే మళ్ళీ అది కూడా రచ్చ చేశారు. సౌత్ ఇండియన్స్ ఆఫ్రికన్స్ లాగా ఉంటారు అంటే, బట్ నేను ఎట్టున్న ఆఫ్రికన్ లాగా లేనా? Let us be frank, at least ఫ్రాంక్గా ఉందాం. తమిళియన్స్ ఎలా ఉంటారు? నేను ఎలా ఉంటాను? బ్లాక్గా ఉన్నటువంటి వాళ్ళు మ్యాక్సిమం కూడా సమ్వాట్ ఆఫ్రికన్ నుంచే ఉంటారు. ఆఫ్రికన్ నుంచి కొంచెం సిమిలారిటీస్ ఉంటాయి. హిస్టోరియన్స్ చెప్పింది అదే. మన భారతదేశంలోకి ద్రవిడియన్ సిద్ధాంతంలోకి ఆఫ్రికన్స్ అలా వలస వచ్చి ఉండొచ్చు అని వాళ్ళు అన్నారు, వచ్చి ఉండొచ్చు అన్నారు అది కూడా. బట్ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మాత్రం పక్కా అని చెప్తున్నారు వాళ్ళు. ఆఫ్రికన్ థియరీ అనేది ఇమాజినేషన్. ఇండస్ వ్యాలీ థియరీ అనేది it is not imagination, పక్కా ఆధారాలతో చెప్తున్నారు. ఇండస్ వ్యాలీ నుంచి కొంతమంది వర్తకులు వ్యాపారం కోసమని అది గోవులను మేపుకుంటూ ఆర్యులు వచ్చేసారు మన దగ్గరికి. కానీ ఎందుకు వాళ్ళు ఎలా చెప్తున్నారు? మనం కట్టుకున్న ఇటుక బిళ్ళల ఇల్లులు, పర్షియన్లో ఉన్నటువంటి ఆర్యన్ ఇటుక బిళ్ళలు ఒకటే. ఇటుక బిళ్ళలతో ఇల్లు కట్టుకోవటం అనేది అక్కడ వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, ఒకటే అని చెప్పారు. ఏది ఇంక హిస్టరీ గురించి చెప్పడం ఎందుకు? నేనేమన్నది అంటే, so there is a history. ఆ హిస్టరీ రాజా టాక్ మాట్లాడాడు పార్లమెంట్లో, దాన్ని కూడా వీళ్ళు రచ్చ రచ్చ చేశారు బీజేపీ వాళ్ళు. వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మేము అనుకున్నదే ఉండాలి, మేము అనుకున్నదే కరెక్ట్ అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. దానికోసం వాళ్ళ చరిత్రను తిరగరాస్తున్నారు, టెక్స్ట్ బుక్కుల్ని తిరగరాస్తున్నారు, టెక్స్ట్ బుక్కుల్ని మూసేస్తున్నారు, చాప్టర్లు మారుస్తున్నారు, రైట్? అన్ఫార్చునేట్లీ మదర్ తెరీసా అనేటువంటి ఒక చాప్టరు మేము చదువుకునేంత వరకు కనీసం ఏదో ఒక టెక్స్ట్ బుక్లో మదర్ తెరీసా గురించి ఉండేది. ఇప్పుడు వచ్చిన ఏ టెక్స్ట్ బుక్లో మదర్ తెరీసా గురించి లేదు, ఎత్తేసారు. ఎందుకు? తెరీసా క్రిస్టియన్ అని ఎత్తేసారు.
బీజేపీలో వచ్చి నాకు ఎత్తేసింది అది. ఎక్కడెక్కడ క్రిస్టియన్ నేమ్స్ ఉంటే ఎత్తేసారు, ఎక్కడెక్కడ ముస్లిం నేమ్స్ ఉంటే ఎత్తేసారు. చరిత్రను కప్పి పెడితే ఎట్లా? Mother Teresa is history. Mother Teresa కొంత గత 50 సంవత్సరాల తర్వాత బీజేపీ వాళ్ళు ఇలా 50 సంవత్సరాలు పరిపాలిస్తే మదర్ తెరీసా అనే ఒక ఆమె కలకత్తాలో కుష్ఠరోగులకి సేవ చేసిందన్న ఆ విషయం ఎవడికి తెలియదు. మొత్తం కప్పి పెట్టేస్తారు అనమాట దాన్ని. చరిత్రని కప్పి పెడతారు. చరిత్రని కప్పి పెడితే then it becomes a fake history, right? True హిస్టరీని నువ్వు దాచిపెడితే ఫేక్ హిస్టరీ అయింది. ఓకే, సత్యం ఏంటంటే ఆమె మిషనరీ అయితే అయి ఉండొచ్చు, భారతదేశానికి వచ్చింది, కుష్ఠరోగులకి సేవ చేసింది, భారతరత్న అవార్డు తీసుకుంది. మదర్ తెరీసా అనే క్యారెక్టర్ ఉంది భారతదేశం చరిత్రలో. There is a character and living being of such candidate, I mean ఒక క్యాండిడేట్ ఉన్నారు. దాన్ని మీరు టెక్స్ట్ బుక్లో హిస్టరీలో రాయాలి, కానీ దాన్ని తీసేశారన్నమాట. ఇట్లా చాలా తొలగించుకుంటూ పోయారు హిస్టరీలో. తొలగించుకుంటూ పోయి వేదిక్ పీరియడ్ అని చెప్పి ఒక చాప్టర్లు పెట్టుకుంటూ వచ్చారు. అది తమిళనాడులో అబ్జెక్ట్ చేశారు, మేము దాన్ని తిరస్కరిస్తామన్నారు, మీరు ఇచ్చిన సిలబస్ కాదు మా సిలబస్ మేము పెట్టుకుంటా ఉన్నారు. వాళ్ళు టీచ్ చేస్తున్నారు, తమిళనాడులో టీచ్ చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళు ఎవరు అడగరు దాన్ని. మన వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో. అక్కడ ఏం చెప్తే వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు. తమిళనాడులో చేయలేదు వాళ్ళు. వాళ్ళు they're following their own text books in Tamil. అది సంగతి. Okay, I wish Andhra Pradesh should follow Tamil Nadu, not ఆ మూలనున్న రాష్ట్రాలు కాదు, మన పక్కనున్న రాష్ట్రం, మన పక్కనున్న రాష్ట్రం కాదు, మన మదర్ స్టేట్ అది తమిళనాడు. It's mother state, మనం అక్కడి నుంచి చీలి వచ్చాము. ఓకే, దాన్ని ఫాలో అయినా కొద్దిగా మనకి ధైర్యం వచ్చింది. Thank you.